Hi NEET students and parents. మరి కొంతమంది యొక్క మన సబ్స్క్రైబర్లు అయితే అడుగుతున్నారు, మరి NEET 2025కి మరి ఏజ్ నెంబర్ ఆఫ్ లిమిట్స్ పెంచారా, మరి ఏజ్లో ఏమన్నా డిఫరెన్స్ ఉందా, అసలు నెంబర్ ఆఫ్ లిమిట్స్ తగ్గించారని మరి మనల్ని అడుగుతున్నారు కామెంట్స్లో అందరికీ. అందుకని వీడియో చేయడం జరుగుతుంది. మరి నెంబర్ ఆఫ్ లిమిట్స్ అంటూ ఏం పెంచలేదు ఇవి. మరి latest as of now we don't have any update for NEET 2025 aspiring candidate can submit their application online if there are 17, అంటే 17 సంవత్సరాలు, 17 ఇయర్స్ పైన మాత్రమే అయితే ఉండాలి, 17 ఇయర్స్ లోపు అయితే ఉండడు. అది ఒక condition. Will reach the age by 2025 December 31కి 17 years ఉండాలి. Notable, there is no upper age limit for appearing NEET exam and candidates can attempt to as many times they wish. Suppose కొంతమంది 10 సార్లు అటెంప్ట్ చేయొచ్చు, కొంతమంది 10 times, 5 times, 2 times, 2 times కానీ 3 టైమ్స్, 5 టైమ్స్, ఇలా నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ అయితే చేయొచ్చు. ఎంత వాళ్ళ వాళ్ళ ఓపిక, స్టూడెంట్స్ యొక్క ఓపిక. మరి నేను MBBS చేయాలి, BDS, కొంతమందికి స్టూడెంట్స్కి నేను MBBS చేయాలి, నా జీవితం 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా MBBS చేయాలంటే అలాంటి వాళ్ళకైతే ఇది మంచిదని చెప్పొచ్చు. There is no age limit for appearing. Candidate can attempt as many times. మీరు ఎన్ని టైమ్స్ అయినా మీకు ఎంత శక్తి ఉంటే అంత టైం కూడా మీరు అపియర్ చేయొచ్చు. మరి MBBS చేయాలనే కోరిక, జీవితంలో ఆ కోరిక నెరవేరాలంటే మరి ఎన్ని భగీరథ ప్రయత్నాలైనా చేయొచ్చు. మరి అప్పర్ age limit అయితే మరి 17 ఇయర్స్ అబవ్ ఉండాలి, అది గుర్తుపెట్టుకొని 17 ఇయర్స్ అబవ్ ఉండాలి. మీరు ఎన్నిసార్లు అయినా పరీక్ష రాయొచ్చు, మరి దానికి ఎటువంటి ఏజ్ రెస్ట్రిక్షన్ అయితే లేదు. ఇది మన ఛానల్లో చెప్తున్నాము. Thank you, all the best, bye.